ఆవుల బాలనాథం ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం. ఆవుల బాలనాథం ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
అమరహే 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 అమరహే. కొనసాగిద్దాం ఆవుల బాలనాథం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వాళ్ళ ఐక్యత, వాళ్ళ ఐక్యత, వాళ్ళ ఐక్యత, వాళ్ళ ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం ఆవుల బాలనాథం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం ఆవుల బాలనాథం గారి ఆశయాలను. కొనసాగిద్దాం ఆవుల బాలనాథం గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం ఆవుల బాలనాథం గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగి గంభీరావుపేట మండల కేంద్రంలో పంచశీల పంచశీల కేంద్రంలో జాతీయ మాలల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు ఫౌండర్ ఆవుల బాలనాథం గారి ఆశయాలను, ఆయన చేసిన సేవలు మరవలేనిది. ఈరోజు ఆయన యొక్క జయంతి ఎనభైవ జయంతిని ఘనంగా పూలమాల వేసి నిర్వహించడం జరిగింది. ఆయన బడుగు బలహీన వర్గాల కోసమే ఆయన పనిచేసిన ఘనత ఆవుల బాలనాథం గారు. మన మాలల కోసము ఎన్నో మార్లు ఎన్నో పోరాటాలు చేసినటువంటి ఘనత ఆవుల బాలనాథం. ఆయన ఆశయాలను మనము కొనసాగించాలి, ఆయన ఆశయాల అడుగుజాడల్లో నడవాలి. ఆయన చేసినటువంటి మన జాతి కోసము ఎన్నో సేవలు చేసిండు. ఆయన చేసిన సేవలు ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. మన మాలల మాలల పక్షాన ఎన్నో ఓటుపాట్లు ఎదురైనా, ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా మన మన హక్కుల కోసము తుది శ్వాస వరకు కూడా ఆయన మన హక్కుల కోసమే పోరాటం చేసినటువంటి ఘనత ఆవుల బాలనాథం గారు. జాతీయ మాలల ఐక్యవేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జాతీయ మాలల ఐక్యవేదిక మండల అధ్యక్షులు లక్కం బాబు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మాలలు మరి లభ్యాసు ఉన్నటువంటి మన నాయకులు ఆయన యొక్క ఆశయాలను ఆయన అడుగుజాడలో లక్కం నాంపల్లి గారు కూడా ఇటీవల కూడా మన మనలు రాజకీయ రంగంలో కానీ ప్రతి విషయంలో కానీ ముంద ముందడుగు వేయాలని ఆవుల బాలనాథం గారు మనకు ఆయన ఉన్న రోజులు మనకు దిక్సూచి. ఆయన ఆయన యొక్క ఆశయ సాధన కోసము మనమందరము పనిచేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈరోజు ఆయన లేని లోటు, ఆయన యొక్క ఆయన యొక్క దయా కరుణ వలనే ఇవాళ మన మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో కూడా ఆయన యొక్క ఆశయాలను గుర్తు చేసినటువంటి చేయడం జరిగింది. ఈరోజు మనమందరము ఈ యొక్క ఈ రకంగా ఉన్నామంటే ఆ మహనీయుల పోరాటాల వల్లనే మనం మనము చైతన్యం చేస్తూ చైతన్యపరుస్తున్నటువంటి చైతన్యపరిచి ఆయన ఈరోజు ఎనభై జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడం ఇచ్చడం జరిగింది. మన మన యొక్క భావి తరాల కోసము ఆయన ఎంతో కృషి చేసినటువంటి ఘనత ఆవుల బాలనాథం గారు. వర్ధంతులు జయంతులు జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ యొక్క ఆవుల బాలనాథం గారి యొక్క జయంతులు వర్ధంతులు కూడా అధికారికంగా కూడా చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. మహనీయులను గుర్తు తెచ్చుకోలే. ఈ ప్రభుత్వ ప్రభుత్వాలు కూడా మహనీయుల వర్ధంతులు జయంతులు అధికారికంగా చేస్తేనే ప్రభుత్వానికి కూడా ప్రభుత్వానికి కూడా మంచితనంగా ఉంటుంది. అదేవిధంగా మనమందరము కలిసికట్టుగా ఏనాడైతే ఉంటామో మన హక్కుల కోసం పోరాడవలసిన మనందరూ మన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరే వ్యతిరేకంగా కూడా పోరాటం చేసినటువంటి ఘనత ఆవుల బాలనాథ గారు. యొక్క వర్గీకరణ ఏవాటికి బడుగు బలహీన వర్గాలకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా అందరూ ఏకతాటి మీదకి వచ్చి సుప్రీంకోర్టుకు విరుద్ధంగా ఉన్నటువంటి వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి తీర్మానించి సరైనది కాదు. మనమందరము మన హక్కుల కోసము ఉద్యమించినప్పుడే మన హక్కులను సాధించుకుంటాం సాధించుకుంటామని ఒక ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఆవుల బాలనాథం గారి ఆశయాలను మనమందరము ఆయన యొక్క అడుగుజాడలు నడిచి ఆయన హక్కులకు ఏ రకంగా అయితే మన హక్కులకు సాధ సాధనలో కృషి చేసిండో మనం కూడా మనమందరము ఆయన యొక్క అడుగుజాడలు నడవలసిన బాధ్యత ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జోహార్ ఆవుల బాలనాథం, జోహార్ ఆవుల బాలనాథం, జోహార్ ఆవుల బాలనాథం, జోహార్ ఆవుల బాలనాథం, జై భీమ్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.